మన కడియాన్ని కౌసుపెట్ట ఫ్రై దొరుకుతుందని మీలో ఎవరికైనా తెలుసా?
అవునండి, ఒక చిన్న కుటుంబం కడియం భాస్కర్ థియేటర్ పక్కనే ట్యాక్స్ పేయర్స్ కోసం డ్రై ఐటమ్ స్టాల్ ఒకటి ఓపెన్ చేశారు. ఈ స్టాల్లో అయితే పీత, రొయ్య, మెత్తళ్ళు, కౌన్సుపిట్ట, కౌన్సుపిట్ట గుడ్లు లాంటివి కేఎఫ్సి స్టైల్లో కొంచెం మంచి బ్రాండెడ్ నూనెతోనే డీప్ ఫ్రై చేసిస్తున్నారు. వివరాలు ఎలా ఉన్నాయి?
మీ దగ్గర బిర్యానీ దొరుకుతుందా?
మన దగ్గర బిర్యానీ దొరుకుతుందండి.
బిర్యానీ కావాల్సిన వారికో?
మా దగ్గర ఫ్రైడ్ రైస్ అండి. ఫ్రైడ్ రైస్ బాక్స్ ఐటమ్ పైన ఆమ్లెట్ కూడా ఫ్రీ అండి, వంద రూపాయలే. కౌజుపిట్ట మన స్పెషల్ అండి, కేఎఫ్సీ స్టైల్, అది కూడా ఎనభై రూపాయలే. ఫ్రైడ్ రైస్, కౌజుపిట్ట, పీత, చేప, మెత్తల్లో ఆల్ ఐటమ్స్ డ్రై ఐటమ్స్ అండి, వంద రూపాయలు అటు ఇటు ఉంటాయి. కానీ మన స్పెషల్ కౌజుపిట్ట కేఎఫ్సీ స్టైల్ అండి.
పైకి కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం జ్యూసీగా ఉంది. మ్మ్. నాకు మెత్తళ్ళు మామూలుగా అంటేనే చాలా ఇష్టం, కానీ ఇది చాలా బాగుంది.
చూసారు కదా, గవర్నమెంట్ని పోషించే ట్యాక్స్ పేయర్స్ ఎవరన్నా మీ ఫ్రెండ్స్లో ఉంటే వారికి రీల్ షేర్ చేసి ఈ చిన్న కుటుంబం యొక్క చిన్న వ్యాపారానికి చేయూత ఇస్తారు కదూ.